ములకల చెరువు నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న జనార్దన్ రావు రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు బయటపడ్డాయి. లిక్కర్ బిజినెస్లో లాభాలు రాకపోవడంతో ఈ నకిలీ లిక్కర్ బిజినెస్ ని స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే జనార్దన్తో పాటు జయచంద్రారెడ్డి అలాగే సురేంద్ర చేతులు కలిపారు. అధిక సంఖ్యలో మద్యం షాపులు దక్కించుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నుంచి నకిలీ మద్యం తయారీని గుట్టురట్టు చేశారు అధికారులు. హైదరాబాద్ నుంచి ఎన్డీపీఎల్ లిక్కర్ తీసుకొచ్చి ఏఎన్ఆర్ బార్లో అమ్మకాలు జరిపినట్టుగా కూడా గుర్తించారు అధికారులు. స్పిరిట్, హీల్స్ అలాగే క్యాప్లు, క్యారమిల్ను బాలాజీ ద్వారా గోవా నుంచి తెచ్చినట్టు గుర్తించారు అధికారులు. అలాగే ములకల చెరువు, ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం కేసులో నిందితుడు జనార్దన్ రావుకు న్యాయస్థానం ఈ నెల పదిహేడు వరకు రిమాండ్ విధించింది. రిమాండ్ రిపోర్టులో ఎక్సైజ్ అధికారులు కీలక విషయాలు వెల్లడించారు. రెండు వేల పన్నెండు నుంచి జనార్దన్ రావు మద్యం వ్యాపారం చేస్తున్నారు. అయితే ఇబ్రహీంపట్నంలోని ఏఎన్ఆర్ బార్లో లాభాలు వస్తున్న సమయంలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలతో హైవేపై ఉన్న బార్ను ఇతర ప్రదేశానికి మార్చారు. ఆ తర్వాత వ్యాపారంలో పోటీ పెరగడం, కరోనాతో రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆర్థిక ఇబ్బందులు పడిన అతను అప్పటి నుంచి నకిలీ మద్యం తయారీపై దృష్టి సారించారు. మొదట హైదరాబాద్ నిజాంపేటలో ఒక గది అద్దెకు తీసుకుని అక్రమ మద్యం తరలించడం ప్రారంభించాడు. ముప్పై ఐదు లీటర్ల ప్లాస్టిక్ డబ్బాలో మద్యం నింపి నకిలీ ఇన్వాయిస్లతో ఇబ్రహీంపట్నం పంపించేవాడు. ఎవరికీ అనుమానం రాకుండా మద్యం డబ్బాలపై పినాయిల్ అని స్టిక్కర్ వేసేవాడు. ఇబ్రహీంపట్నం కేసులో ఏ ఫైవ్గా ఉన్న హాజీ వాటిని రిసీవ్ చేసుకునేవాడని రిమాండ్ రిపోర్ట్లో ఎక్సైజ్ పోలీసులు పేర్కొన్నారు. అక్రమ మద్యాన్ని లీటర్ బాటిళ్లలో నింపి విడిగా విక్రయించడంతో కస్టమర్లకు అనుమానం రాలేదు. రెండు వేల ఇరవై రెండులో ఈ సెవెన్ పేరుతో మరో ఆరుగురితో కలిసి హైదరాబాద్లో జనార్దన్ కొత్త బారు ప్రారంభించాడు. అక్కడి నుంచి ముప్పై ఐదు లీటర్ల డబ్బాల్లో అక్రమ మద్యం తీసుకొచ్చి ఇబ్రహీంపట్నం ఏఎన్ఆర్ బార్లో విక్రయించాడు. రెండు వేల ఇరవై మూడులో ఆరుగురు భాగస్వాములతో కలిసి గోవా వెళ్లిన జనార్దన్కు అక్కడి తెలుగు వ్యక్తి అయిన బాలాజీ ఈ కేసులో ఏ త్రీగా ఉన్న బాలాజీతో లిక్కర్ స్టోర్లో పరిచయం ఏర్పడింది. అప్పటి నుంచి ఇద్దరు రెగ్యులర్గా టచ్లో ఉండేవాళ్లు. ఏపీలో లిక్కర్ ధరలు ఎక్కువగా ఉండటం వల్ల గోవా నుంచి ఎక్స్పెన్సివ్ లిక్కర్ బ్రాండ్ కొనుగోలు చేస్తున్నానని బాలాజీ జనార్దన్కు చెప్పాడు. ఈ క్రమంలోనే గోవాలో లభ్యమవుతున్న ఎక్స్పెన్సివ్ బ్రాండ్ మద్యం మాదిరి నకిలీ మద్యాన్ని ఏపీకి పంపిస్తానని బాలాజీ ప్రతిపాదించాడు. డిస్టిలరీస్తో బాలాజీకి ఉన్న పరిచయాలతో మద్యం తయారీకి అవసరమైన ముడి సరుకు సరఫరా చేశాడు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇబ్రహీంపట్నం ఏఎన్ఆర్ బార్లో కల్తీ మద్యం తయారీ ప్రారంభించారు. ఈ కేసులో ఏ ఫోర్గా ఉన్న రవి హైదరాబాద్ నుంచి నకిలీ లేబుల్స్, దారబోయిన ప్రసాద్ బాటిల్స్ మూతలు సరఫరా చేసేవారు.
బాలాజీ బెంగళూరు, ముంబై, ఢిల్లీ నుంచి ఐషర్ వ్యాన్లో ముడి సరుకు సరఫరా చేసేవాడు. నకిలీ మద్యం మిశ్రమాన్ని బాలాజీ తయారు చేసి చూపించగా ఆ తర్వాత జనార్దన్ సోదరుడు జగన్మోహన్ రావు కొనసాగించాడు. Manjeera whisky, Kerala malt, Old Admiral, classic blue వంటి బ్రాండ్ల పేరుతో నకిలీ మద్యం తయారు చేశారు. మొదట కల్తీ మద్యం బాటిళ్లు ఏఎన్ఆర్ బార్లోనే విక్రయించారు. ఒక్కో క్వార్టర్ బాటిల్పై ముప్పై ఐదు నుంచి నలభై రూపాయల వరకు లాభం ఆర్జించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో నిఘా పెరగడంతో బాలాజీ స్పిరిట్ సరఫరా చేయకపోవడం, కొత్తగా ఆ మద్యం దుకాణాలు తెరవడంతో ఆ కల్తీ మద్య కార్యకలాపాలు తాత్కాలికంగా నిలిపివేశాడు జనార్దన్. అయితే తంబళ్లపల్లి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన జయచంద్రారెడ్డికి జనార్దన్ రావు స్నేహితుడు. జయచంద్రారెడ్డి అతని అనుచరుడు సురేంద్ర నాయుడు, అలాగే పిఏ రాజేష్ వైన్ షాపులు దక్కించుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ములకల చెరువులో కల్తీ మద్యం వ్యాపారాన్ని జనార్దన్ రావు ప్రారంభించాడు. అదే సమయంలో ఇబ్రహీంపట్నంలో కూడా నకిలీ మద్యం తయారీ ప్రారంభించాడు. జయచంద్రారెడ్డి దక్షిణాఫ్రికాలో ఉన్నాడని తెలిసి గత నెల ఇరవై ఐదున జనార్దన్ రావు అక్కడికి వెళ్ళాడు. ఆఫ్రికాలోని రువాండాలో జనార్దన్ ఉన్న సమయంలో ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ కేంద్రంపై దాడులు జరిగాయి. ములకల చెరువు, ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం సూత్రధారి జనార్దన్ అని రిమాండ్ రిపోర్ట్లో ఎక్సైజ్ అధికారులు పేర్కొనడం జరిగింది.